Shri Narayana Naik ఆధ్వర్యంలో ఈరోజు చిన్నారి అల్లం అశ్వత్థనారాయణ బాబు జన్మదిన సందర్భంగా రాకేష్ వెల్ఫేర్ సొసైటీ వృద్ధాశ్రమంలో వృద్ధులకు మజ్జిగ ప్యాకెట్లు పంచి ఉన్నారు. వారికి, వారి కుటుంబ సభ్యులకు, వారి బంధుమిత్రులకు ఆయువు, ఆరోగ్యము, సంపదలు కలగాలని వృద్ధులు ఆ భగవంతుని ప్రార్థిస్తున్నారు. అలాగే చిన్నారి అల్లం అశ్వత్థనారాయణ దినదిన అభివృద్ధి చెందాలని, అంచెలంచెలుగా ఎదగాలని, మంచి చదువులు చదవాలని, మంచి ఉద్యోగస్తుడు కావాలని, జీవితంలో సుఖశాంతులతో మంచి వివాహము జరిగి జీవితంలో స్థిరపడాలని వృద్ధులు ఆ దేవుని ప్రార్థిస్తున్నారు. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్నం పరబ్రహ్మ స్వరూపం. నమస్కారం.